Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? ఇక్కడైతే ఏం చూపిస్తున్నానో చాలామందికి అర్థమయ్యే ఉండిద్ది, ఎవరికైనా కొంతమందికి తెలియకపోవచ్చు. ఇవి పిస్తా పప్పులు, పైన ఉండే తొక్కలు. పిస్తా పప్పు రెండు ఇలా పప్పులు, చెనక్కాయ పప్పులు అయితే ఎలా కలిసి ఉంటాయో అట్లా ఉంటాయి. లోపలైతే పిస్తా పప్పు ఉండిద్ది. ఆ పప్పు తినేసి ఈ షెల్స్ని ఇట్లా ఏదో ఒకటి చేసుకోవచ్చు మనం. ఇట్లా ఆడుకోవటానికి ఉపయోగించవచ్చు. ఇంకా చాలా రకాలుగా వాడుకోవచ్చు వీటిని. రకరకాల బొమ్మలు లాంటివి తయారు చేసుకోవచ్చు. నేనైతే ఇట్లా ఈ చెట్టు షేప్ వచ్చేటట్టు ఇట్లా చేసాం మేమైతే. ఇక్కడ చూసారా, వీటికి కలర్స్ వేసి కలర్ వేసి ఈ పిస్తా పప్పుల్ని ఇక్కడ పెట్టి చూపిస్తున్నాను చూసారా, అర్థమైద్ది మీకు. ఆ పిస్తా పప్పులకి కలర్ వేసి ఇట్లా చిన్న చెట్టుకు లాగా ఆకారం వచ్చేలాగా ఇట్లా అయితే డ్రాయింగ్ లాగా వేసాము. ఇది ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ ఇంట్లో ఇవి ఉంటే కనుక మీరు కూడా ఇట్లా ఏదో ఒకటి తయారు చేయండి. Bye friends.